Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వైసీపీ మనుగడ ఏంటో ఆ పార్టీ నేతలకే అర్థం కాకుండా తయారవుతుంది. దారుణ పరాజయం తర్వాత అసెంబ్లీకి రాకుండా జగన్ వ్యవహరిస్తున్న తీరు, కొత్త ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు కాకుండా గడవక ముందే ఆయన చేస్తున్న హడావుడితో పార్టీ నేతలంతా గందరగోళంలో గడుపుతున్నారు. ఈ క్రమంలో తమ రాజకీయ భవిష్యత్తు కోసం ఎవరి దారి వారు చూసుకునే పరిస్థితిలో ఉన్నారట. సో కూటమి పార్టీలో ఎవరు ఓకే అన్నా చెదిరిపోవడానికి సిద్ధంగా కనిపిస్తున్నారు ఆ పార్టీ నేతలు. అయితే వైసీపీ ఎమ్మెల్యేలకు బీజేపీ కూడా నో చెప్తుండడం హాట్ టాపిక్గా మారింది ఇప్పుడు. అయితే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలుదీరి రెండు నెలలు కూడా కాకముందే అర్థం లేని అంశాలతో వైసీపీ అధ్యక్షుడు జగన్ నానా రచ్చ చేయాలని చూస్తుండడం సొంత పార్టీలోనే చర్చనీయాంశంగా మారింది. జగన్ జగన్ వైఖరితో సొంత పార్టీ నేతలే తమ మనుగడ కోసం పక్క చూపులు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో వాస్తవానికి కూటమి అఖండ మెజారిటీతో అధికారంలోకి వచ్చినప్పటి నుంచే వైసీపీ మనుగడపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వైసీపీ బలం నూట యాభై ఒకటి నుంచి ఒకసారిగా పదకొండు పడిపోవడంతో ఆ పార్టీ నేతలు షాక్ అవుతున్నారు. సో ఈ క్రమంలో జగన్ అక్రమాస్తుల కేసు విచారణ వేగవంతం అవుతుండడంతో ఆయన భవిష్యత్తుపై నేతల్లో భయం పట్టుకున్నట్లు కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు గోడ దూకుతారన్న ప్రచారం కూడా వైరల్ అవుతుంది. చాలా మంది మారుతారని చెప్పి. సో ఆ విషయం గ్రహించే జగన్ జగన్ కూడా వైరాగ్యం ప్రదర్శిస్తున్నారట. ఇంటర్నల్ మీటింగ్స్ లో పోయే వాళ్ళను అసలేం కదా, అసలే ఆపలేం కదా అని కూడా నిర్వేదం వ్యక్తం చేస్తున్నారట. సో ఎంపీ మిథున్ రెడ్డి బీజేపీలోకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారని ఆయన తండ్రి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా అటే చూస్తున్నారని టాక్ వినిపి అధికారం శాశ్వతం ధీమాతో ఐదేళ్ల పాలనలో పెద్దిరెడ్డి అనేక అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు దానికి తగ్గట్టే ఆయన అరాచకాలు ఇంకా భూ కబ్జాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. సో ఇప్పటికి కూడా ఆయన ఏదైతే చేసిన అరాచకాలు అవన్నీ కూడా టీడీపీ గవర్నమెంట్ గట్టిగా ఫోకస్ పెట్టింది. వాటిపై విచారణలు కూడా మొదలవుతున్నాయి మెల్లమెల్లగా. అవి నిరూపితమైతే ఏం జరుగుతుందో తెలిసిన పెద్దిరెడ్డి బీజేపీలో చేరి సేఫ్ జోన్లోకి వెళ్లాలన్న ఆలోచనలో ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. అయితే అంత కర్మ తమకు పట్టలేదని ఆ తండ్రి కొడుకులు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు అనుకోండి, అది వేరే విషయం. సో కడప ఎంపీ అవినాష్ రెడ్డి విషయంలోనూ ఇదే తరహా ప్రచారం తెరపైకి వచ్చింది. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుడైన అవినాష్ కూడా తన అన్న జగన్ కు హ్యాండ్ ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టు ఊహాగానాలు చెలరేగాయి. సో దాంతో అవినాష్ కూడా వివరణ ఇవ్వాల్సి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో మాజీ మంత్రి జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ మినహా మిగిలిన వైసీపీ ఎమ్మెల్యేలు మొత్తాన్ని తీసుకొస్తాను, బీజేపీలో చేర్చుకోవాలని రాయలసీమకు చెందిన ఓ పెద్ద మనిషి తనతో అన్నారని, దానికి తాను ఒప్పుకోలేదని ఆదినారాయణ రెడ్డి చెప్పడం ఇప్పుడు గమనార్హం. నిజంగా అందరిలో పిచ్చెక్కుతున్న పరిస్థితి నెలకొంది. సో వైసీపీ నేతలపై అవినీతి ఆరోపణలు వెల్లువెత్తు దానికి దానిపై విచారణలు జరుగుతున్న టైంలో అలాంటి వారిని చేర్చుకుంటే తమకు కూడా ఆ బురద అంటుకుంటుందని రాజా ఆదినారాయణ రెడ్డి లాంటి సీనియర్ అంటుండడం ఒక రకంగా విశేషం అని చెప్పుకోవచ్చు. సో వాళ్ళందరినీ చేర్చుకుంటే వాళ్ళు చేసిన తప్పులు తాము బాధితులు అవుతామని చెప్పి ఆయన అంటున్నారు. దాంతో ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో అది హాట్ టాపిక్గా మారింది. సో నిజంగా ఇప్పటిదాకా ఎవరైతే చెప్పుకున్నా మన పెద్ద మనుషుల పేరు మిథున్ రెడ్డి కానీ అవినాష్ రెడ్డి కానీ, సో ఒక రకంగా ఆదినారాయణ చేసిన వ్యాఖ్యలు కరెక్టేనా కాదని మీరు అనుకుంటున్నారు? అంటే ఏమనుకుంటున్నారా మీరు? నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.